సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం తెలంగాణలో ఉచిత పథకాలపైన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి మనం. ఉచిత పథకాల ఏదైతే వెనుక పేదలపై బాధుడు. పొరుగు దేశం శ్రీలంక ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయినప్పటి నుంచి భారతదేశం కూడా ఉచిత పథకాల అమలుపై చర్చ సాగుతుంది. లంక దుస్థితికి విదేశీ అప్పులతో పాటు దేశీయంగా అమలు చేసిన ఉచిత పథకాలు కూడా ప్రధాన కారణమని, ఆర్థిక సామర్థ్యాన్ని, రాబడిని పరిగణలోకి తీసుకోకుండా పాలకులు ఎన్నికల విజయాలకు పరమావధిగా భావించి ప్రజలను ఆకర్షించేందుకు రకరకాల ఉచిత పథకాలను హామీ ఇచ్చిన దేశాన్ని దివాలా తీసి నడిపించారని, 3 ఏళ్ల క్రితం ఒక పద్ధతి ఆ క్రమంలో నిర్ణీత ఉచిత పథకాలు దేశ భవిష్యత్తు ప్రతికూల ప్రభావం చూపుతున్నాయని సుప్రీంకోర్టులో ప్రజాహిత వాద్యం దాఖలైంది. దీనిపైన విచారణ నిర్వహించిన చీఫ్ జస్టిస్ కూడా ఉచితాలను తీవ్రమైన వ్యవహారంగా తప్పుపట్టారు. అయితే ఎన్నికల ప్రచారంలో రాజకీయ పార్టీలు ఉచితాలను వరాన్ని ప్రకటించా తాము నియంత్రించలేమన్నారు. దీనిపైన కేంద్రమే నిర్ణయం తీసుకోవాలన్నారు. ఉచితాలకు రద్దు పార్టీల వెనుకంజ చట్టసభల్లో చర్చలకు ఆస్కారం లేదు. పరోక్షంగా ఉచితాల వెనుక పరోక్ష పన్నులు భారంగా మారిన నిత్యావసర ఇక అదేవిధంగా పురాణ కాలంలో అనుచితమైనటువంటి ఉచితాలను సో ఇవి సుప్రీంకోర్టు అనేది దేశ ఆర్థిక పరిస్థితికి పేదలపైన పరోక్షంగా ఎక్కువగా పన్నులు ఏదైతే సరుకుల వాటిపైన పడతాయని సుప్రీంకోర్టు కూడా ఏదైతే సీరియస్ అయిందనమాట. శ్రీలంకకు వచ్చినటువంటి పరిస్థితి చూసి కూడా తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, భారతదేశం మొత్తం ఈ రాజకీయ పార్టీలకు సంబంధించి కేంద్రం నిర్ణయం తీసుకోవాలని.